Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు రైస్లో కానీ టిఫిన్లో కానీ ఏ దేంట్లోకైనా సరిపడే చట్నీ చేసి చూపిస్తానండి. అందుకోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూను పచ్చిపప్పు, ఒక స్పూను మినపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్లు ధనియాలు వేశాను. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకు పచ్చళ్ళలోకి సరిపడినంత ఎండుమిర్చి వేసుకోవాలండి. మనం తినేదాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక పాయ అంటే నాలుగు చిన్నుల్లిపాయ వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఎందుకంటే ఆ వేడికే ఫ్రై అయిపోతుంది కదండి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ముందే మనం శుభ్రం చేసుకొని కట్ చేసుకున్న పెద్ద కట్ట పుదీనా తీసుకున్నానండి. ఆ పుదీనా కట్ట వేసుకోవాలి. టూ టే రెండు రెండు పెద్దవి టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేస్తున్నాను. అలాగే దీ పచ్చడిలోకి సరిపడినంత చింతపండు, ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఈ ఆకుకూర టమాటా మెత్తగా మనకి మగ్గాలండి. మగ్గే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇది వాటర్ కూడా వచ్చేసింది కదా, ఇది అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా మిరపకాయలు, వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనం పుదీనా టమాటా కూడా చల్లారిపోతుంది, వాటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు చూసి వేసుకోవాలండి, ఎందుకంటే మేము మనం ఇందాక ఆల్రెడీ వేసాం కదా, చూసి మళ్ళీ సరిపోతే వేసుకోవాలి. సరిపోలేదు, నేను అందుకని కొంచెం వేశాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకునేటప్పుడు పచ్చడి మీకు గట్టిగా ఉన్నట్లయితే కొంచెం ఒక గిద్ద వరకు హాట్ వాటర్ వేయాలండి. హాట్ వాటర్ వేయడం వల్ల పచ్చడి నిల్వ ఉంటుంది. నేనైతే హాట్ వాటర్ కొంచెం వేసానండి. ఇప్పుడు దాన్ని ప మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కనుంచుకొని మనం పచ్చడిని పోపు వేసుకుందాము. పోపుకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని కొంచెం కరివేపాకు, అలాగే నాలుగు రెమ్మలు కచ్చా పచ్చాగా దంచిన చిన్నుల్లిపాయ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసానండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా పుదీనా పచ్చడిని దీంట్లో వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ కలిపి ఆయిల్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఈ పచ్చడి హెల్త్కి కూడా చాలా మంచిదండి, ఎందుకంటే పుదీనా కదా, డైజెషన్ కూడా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.